హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో పిల్లలకి లంచ్ బాక్స్కి త్వరగా చేసుకొని హెల్తీ అండ్ టేస్టీ కరివేపాకు రైస్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఈ కరివేపాకు రైస్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపగుండ్లు, కొంచెంగా ఆవాలను వేసుకోవాలి. వీటిల్ని బాగా వేయించుకోవాలి. ఆవాలతో పాటు ఇక్కడ 2 మెంతి గింజలు కూడా వేసుకున్నానండి. వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ నేనైతే డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము కరివేపాకును కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసినట్టుగా వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని వీటిల్ని కూడా డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త ఇవి చల్లారిన వరకు పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఇందులోకి జస్ట్ కొంచెం ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది, తక్కువ క్వాంటిటీ కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పులిహోర పోపు ఏ విధంగా అయితే పెట్టుకుంటామో ఆ విధంగా ఇందులోకి మనం పోపు దినుసులను వేసుకోవాలి. ముందుగా ఇందులోకి పల్లీలను వేస్తున్నాను. ఇష్టంగా తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగా వేసుకోండి. ఇందులోకి అదేవిధంగా మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంగువను వేసుకోవాలి. ఇంగువను వేసుకొని తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచి వేసుకుంటున్నాను. ఇది పిల్లలకి పెడుతున్నాను కాబట్టి జస్ట్ ఇట్లా తుంచి వేసేసానండి. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలనుకోండి పచ్చిమిరపకాయలను కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కరివేపాకు పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నూనె కాస్త పైకి తేలుతున్నట్లుగా వస్తుంది కదా. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే రైస్ని మనం కుక్ చేసి పక్కనుంచేసుకోవాలి. రైస్ని ఉండలు లేకుండా ముందుగా రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఈ రైస్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ పోపు బాగా రైస్లోకి కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. అన్నం కనపడకుండా ఈ విధంగా పోపులోకి రైస్ బాగా కలిసే విధంగా, అన్నం ముద్దలు ముద్దలుగా ఉంటే ఇలా మ్యాష్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదైతే కలుపుకుంటున్నాను. ఇలా చక్కగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. వేడి మీద చక్కగా కలుస్తుంది. ఈ విధంగా లైట్గా రైస్ని కూడా ఫ్రై చేసినట్టుగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో అంతే అండి, ఎంతో టేస్టీ అయిన karivepaku rice రెడీ. ఇది లంచ్ బాక్స్లో కనే కాదు, డిన్నర్కి కూడా చాలా బాగుంటుందండి. సో తక్కువ టైంలో హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకి వీక్లీ వన్స్ అయినా ఇలా karivepaku rice ఇస్తే కళ్ళకి చాలా మంచిది. అండ్ ఫైనల్ ఇందులోకి నేను కొంచెం నెయ్యిని వేస్తున్నాను, పిల్లలకి కాబట్టి. నెయ్యి వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈరోజు నేను మీకు సింపుల్ ప్రాసెస్లో చూపించానండి karivepaku rice. ఇంకా డిఫరెంట్ మెథడ్స్లో ఈ కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. సో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.